బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తూ జీవో నెంబర్ 9 ఉత్తర్వులు జారీ చేసిన విధానాన్ని, న్యాయస్థానాలు తిరస్కరించిన విధానాన్ని అఖిలపక్షం నాయకులు తీవ్రంగా ఖండించారు. అఖిలపక్షం ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి మండల వ్యాప్తంగా బంద్ను ప్రకటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ అధ్యక్షుడు అల్లాడి నరసింహారావు మీడియాతో మాట్లాడుతూ జీవో నెంబర్ 9లో వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్ ని జోడించకపోవడం ప్రజాపాలకుల వ్యతిరేక కుట్ర అని అన్నారు. అదేవిధంగా వెనుకబడిన తరగతుల ప్రజా ప్రయోజనాలను పక్కనబెట్టి బీజేపీ దొంగ పాత్ర పోషిస్తుందని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో Congress, CPM, CPI, New Democracy, BRS నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. అమలు చేయాలి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలి. బీసీలకు రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం అని వైఖరి, బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం అని వైఖరి, బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం అని వైఖరి. ఇవ్వాలి బీసీలకు 42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
అఖిలపక్ష ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్లో పాల్గొన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని గవర్నర్ దగ్గర తీసుకుపోతే దాదాపు 6 నెలలు అవుతున్నా కూడా గవర్నర్కు చీమగుట్టినట్టు కూడా లేదు. ఇదే ఆర్డినెన్స్ ని రాష్ట్రపతి వరకు పంపిస్తే ఆయనకి చీమగుట్టినట్లేదు. మనందరికీ తెలుసు దీని వెనక ఎవరున్నారు, బీజేపీ ప్రభుత్వం ఉంది. బీసీలు అని చెప్పుకునేటువంటి ఇవాళ నరేంద్ర మోడీ గారు బీసీ అని చెప్పుకునేటువంటి ఆయన బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ యొక్క ఆర్డినెన్స్ ని ఆయన ఒప్పుకొని మనందరికీ కూడా 42% బీసీ రిజర్వేషన్లు కల్పించే విధంగా మోడీ గారు ముందుకు రావాలని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ బంద్కి ప్రజల మద్దతు చూస్తే మనకు అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో ఏ విధంగా చేయాలన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ రేపు 23వ తారీఖు మంత్రివర్గ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు ఇప్పటికి 10 సార్లు మోడీ గారి అపాయింట్మెంట్ అడగడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో అఖిల పక్షాలందరినీ కూడా కలుపుపోయి వారు గట్టిగా బుద్ధి చెప్తారని ఈ విధంగా తెలియజేస్తున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.